తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుండి ఎన్టీ రామారావు గారు ఆనాడు కందిబ్యాళ్ళు అయితేనేమి, నూనె అయితేనేమి, సిమెంట్ అయితేనేమి, ఇసుక అయితేనేమి, ఇవన్నీ రేట్లు పెంచి మన ఉపాధి అవకాశాలను దెబ్బతింటున్నటువంటి ఒక సైకో.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారికి 47వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా ఘన స్వాగతం పలుకుతూ మహిళలు పెద్ద ఎత్తున నీరాజనాలు పలుకుతున్నారు. ఈ అనంతపురం నగరంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు రావాలన్నా
సైడ్లో, సైడ్లో. వాళ్ళే ముందర.
40వ డివిజన్ ప్రచారంలో భాగంగా ఇంత భారీ ఘన స్వాగతం పలికిన శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సమస్యలు చాలా తెలిసాయి. ముఖ్యంగా నడిమివంక గత వర్షాలు వచ్చినప్పుడు పొంగి పొర్లింది. పొంగి పొర్లినప్పుడు మొత్తం ఇల్లు లేకంత నీళ్ళు వచ్చినాయి. కేవలం ఇది ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఇబ్బంది వల్ల, ఎమ్మెల్యే చేతగానితనం వల్ల ఈ సమస్య తలెత్తింది. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించేస్తే వాటర్లో ఇళ్ళలోకి వచ్చేట్టు కాదు. గత ఎన్నికల్లో ఆయన ప్రచారంలో భాగంగా నడిమివంకలో రిటైనింగ్ వాల్ కట్టిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కనీసం మొదలు పెట్టిన దాఖలాలు కానీ లేవు, కనీసం బడ్జెట్ ఇప్పించిన దాఖలాలు కానీ లేవు. అలాగే ఇక్కడ మసీదుల దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది అంటున్నారు. అలాగే నడిమివంకలో విగ్రహాలు పెట్టి మొత్తం నడిమివంక నాశనం చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవే కాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ రిటైనింగ్ వాళ్ళని మేము నిర్మిస్తామని చెప్పేసి 47, 45, 41వ డివిజన్ వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపూర్కి ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ అయితే ఏమి, ఇవన్నీ మేము చేసేది మేమే, గెలిచేది మేమే.
అన్న, ఇక్కడ ఈ ఏరియాలో చాలా మంది ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర ఊర్లకు కానీ పోతున్నారు, వలసలు పోతున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏమన్నా?
అనంతపురం వెనుకబడిన జిల్లా, వ్యవసాయం మీద ఆధారపడిన జిల్లా. ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి పరిశ్రమలు తీసుకొస్తే మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక ఎస్ఈజెడ్ కానీ లేకపోతే ఒక పారిశ్రామిక వాడికి తీసుకొచ్చి ఖచ్చితంగా వలసలు ఆపుతాం. ఇక్కడ ఉండే నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము పోవడానికి ట్రై చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన దగ్గుపాటి అన్నగారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ 47వ డివిజన్ లో అనేక సమస్యలు ఉన్నాయి. ముందుగా సైడ్ వాల్ నిర్మాణం వల్ల ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు అనంత వెంకటరామిరెడ్డి అధికారంలో ఉండి కూడా ప్రజలకి ఎటువంటి న్యాయం చేయలేకపోయాడు. ఆ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు భోజనము, వాళ్ళకి నిద్ర, వాళ్ళకి ఉండడానికి వసతి కల్పించింది బోర్వెల్ అసోసియేషన్. వెంకటరామిరెడ్డి గారు రావడం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, వెళ్ళడమే చేశారు తప్ప ఏ ఒక్కరిని ఆదుకున్న పాపాన పోలేదు.
అనంత వెంకటరామిరెడ్డి అనంతపురం నగరంలో ఎటువంటి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే తప్పకుండా వెంకట ప్రసాద్ అన్న గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకు మన నగరానికి మంచి రోజులు వస్తాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అసోసియేషన్ వాళ్ళందరికీ నా నమస్కారాలు. ప్రసాద్ అన్నకి కూడా అట్లా మాకు పని కల్పించి లేకపోతున్నాడు వెంకటరామరెడ్డి అన్న. మాకు ఇప్పటికైనా కానీ మాకు ప్రసాద్ అన్న మాకు గవర్నమెంట్ తో మాకు మా బతుకుతేరు బోర్బండ్ల అసోసియేషన్లే. మేము వేరే రాష్ట్రాలకు పోతుంటే ఆ రాష్ట్రాల్లో కూడా మా వాళ్ళు మీ రాష్ట్రంలో అంటే మా రాష్ట్రానికి వస్తున్నారు, మేము ఎట్లా బతికేది అని మమ్మల్ని బంది అడుగుతున్నారు, తరుముతున్నారు. మా వాళ్ళు పొద్దున్న పనులకు పోకపోతే జరిగేది కూడా తక్కువైతుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద పెద్ద వాళ్ళకే వర్క్లు ఇవ్వకుండా ఆయన్ని అడుక్కుంటున్నాము. ఇప్పుడు మా ప్రసాద్ అన్న మా బాధలన్నీ విని గెలిచిన తర్వాత అతని దగ్గరికి తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా చెబుతున్నాము.